పొలాలు నష్టపోయినాయని చెప్పారా?
నష్టమే కదా. పైనుంచి నీళ్ళు లేవు, బావిలో నీళ్ళు లేవు, ఎండిపోయినాయి. మనకి నష్టమే, ఎండిపోయినట్టు. గేదెలు మా పడాల. నా పేరు లక్ష్మ.
ఏం పేరు నీ పేరు?
బావిలో నీళ్ళు లేవు.
చిరలక్ష్మి.
కొడుకు పేదోడిని.
ఎంత అయింది దీనికి పెద్ద మనిషి?
ఇద్దరు కొడుకులు.
దీనికి ఎంత అయింది పెట్టుబడి?
1,00,000 రూపాయలు దాకా అయినాయి పెట్టుబడి.
ఎన్ని ఎకరాలు వేసినావు ఈ వరి?
2 ఎకరాలు.
2 ఎకరాలు.
మాకు నీళ్ళు వదలలే, బావిలు ఎండిపోయినాయి. 1,00,000 దాకా పెట్టుబడి పెట్టినా మరి మీరు దయా ఇచ్చి మాకు ఏదైనా సాయం చేస్తున్నాం బతకటం, లేకపోతే 1,00,000 రూపాయలు అప్పు తెచ్చినా మందు మాకు తాగి సావటం అయింది. నీళ్ళు రాలే. నీళ్ళు వచ్చే పొలాలు ఎప్పుడో బతుకును. పాలేరు నుంచి నీళ్ళు వస్తాయి, నీళ్ళు రాలే మాకు. బావిలు ఎండిపోయింది, బావి ఎండిపోయింది. నీరు మాకు ఆలోచన బట్టి దయా చేస్తే 1,00,000 రూపాయల దాకా అయినాయి. కాకపోతే 1,00,000 రూపాయలు అప్పు తీసుకొచ్చినా మందు మాకు దాగి సావటం.